దోస్తులందరికీ నమస్తే. మళ్ళొక మంచి విషయంతో ఒక చిన్న స్టోరీతో మేము ముందుకు వచ్చిన. ఒకానొక రోజు అడవికి రాజన్న సింహం ఏం చేస్తుందంటే నక్కను పిలుస్తుంది. పిలిచి ఈరోజు నాకు ఆహారం తీసుకొస్తేనే ఓకే, లేకపోతే నిన్నే తింటా అని చెప్పేసి గట్టిగా బెదిరించడం జరుగుతుంది. ఆ తర్వాత ఏం చేస్తుందంటే ఆ నక్క, జిత్తులమారు నక్క దారెంబడి పోతుంటే ఒక గాడిద కలుస్తుంది. ఆ గాడిదని ఏం చెప్తుందంటే నిన్ను సింహము అడవికి రాజుని చేద్దాం అనుకున్నది, అందుకే నేను రమ్మంటుందని తీసుకుపోతుంది. తీసుకుపోయిన క్రమంలో ఏం చేస్తుంది అంటే అక్కడికి పోయిన తర్వాత సింహం ఈ దీని చెవును కొరవడం కొరకడం జరుగుతుంది. ఏవో నన్ను చంపే ప్రయత్నం చేస్తుందని చెప్పేసి డాంకీ అంటే గాడిద అక్కంచెల్లి పారిపోయే ప్రయత్నం చేస్తుంది. చేసిన తర్వాత నక్క మళ్ళీ పోయి బతిమిలాడుతుంటది, ఎందుకు వచ్చినావు నువ్వు, నీకు సింహాసనాన్ని అధిష్టానం చేసుకునే అదృష్టం నీకు లేదా అని చెప్పేసి అంటది. అన్న తర్వాత ఏమంటది అంటే జస్ట్ చెవుని కొరికి నన్ను చంపుతున్నారు అనుకుంటే చెవుని కొరుకుడు కాదు, నీకు కిరీటం పట్టడానికి మంచిగా చేయడానికి చెవుని తీసిందని చెప్పిన తర్వాత మళ్ళీ బతిమిలాడితే మళ్ళీ కన్విన్స్ అయ్యి గాడిద పోతుంది. నెక్స్ట్ టైం ఏం చేస్తుంది సింహం, ఆ గాడిదకు సంబంధించిన తోకను కొరుకుతుంది. మళ్ళీ ఏం చేస్తుంది, ఈ గాడిదకు అనుమానం వచ్చి వెళ్ళిపోతుంది. వెళ్ళిపోయిన తర్వాత నక్క మళ్ళీ వచ్చి ఏం చెప్తుంది, నీకు తోక ఎందుకు తీసేసిందంటే సింహాసనం కూర్చోవడానికి ఇబ్బంది ఉండదని ఉద్దేశంతో కూర్చుండు, ఇప్పుడు రా నీకు సింహాసనం ఇస్తాడు, నీకు రాజుని చేసేస్తాడని తీసుకుపోతుంది. తీసుకుపోవడంతో ఏం చేస్తుంది సింహం ఆ గాడిద మీద పడి గాడిదని చంపేస్తుంది. సింహం వెళ్ళిపోతుంది. తర్వాత పోయే క్రమంలో ఏం చెప్తుంది అంటే నువ్వు వచ్చేటప్పుడు దాని గుండెను తర్వాత బ్రెయిన్ దాంతోపాటు లివర్ను పట్టుకరా అని చెప్తుంది. అప్పుడు జిత్తులమారి నక్క ఏం చేస్తాడంటే దీని స్కిన్ తీసేసి ఆ బ్రెయిన్ తింటుంది. ఆ గుండెను లివర్ను తీసుకొని సింహం దగ్గర వెనక సింహం కోపానికి వస్తుంది. ఏంటి నువ్వు బ్రెయిన్ తెమ్మంటే తెలియదు, ఎందుకంటే దానికి బ్రెయిన్ ఎక్కడ ఉందండి, గిన్నిసార్లు గిన్ని రకాలుగా మూడు మీరు సింహాన్ని అది చెప్తున్నప్పుడు బ్రెయిన్ ఎక్కడ ఉందని లేదని చెప్తుంది. అట్లనే నిజ జీవితంలో కూడా మనకి ఇలాంటి స్వీట్ మాటలు, ఈ తీ తీయని మాటలు మస్తు చాలామంది చెప్తుంటారు. వాళ్ళ ఇంటెన్షన్స్ వేరే ఉంటాయి. అటువంటి మాటలు చెప్పినప్పుడు మీకు మీరు క్వశ్చనింగ్ చేసుకొని వాళ్ళు ఎందుకు చెప్తున్నారు, వాళ్ళ అంతర్యం ఏందని కనుక్కొని కొంచెం జాగ్రత్తగా మేలండి. దీని మోరల్ ఇదే. Thank you gas.